హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో శనివారం కదండి. నేను ఇంట్లో శనివారం పూజ చేసుకుంటాం కదా, ఆ వీడియోని నేను ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. శనివారం వచ్చిందంటే అందరూ ప్రతి ఇంట్లో తప్పకుండా వెంకటేశ్వర స్వామి పూజ ఖచ్చితంగా చేసుకుంటాం కదండి. ప్రతి ఇంట్లో జరుగుతుంది స్వామివారి పూజ శనివారం. ఈ శనివారం నేనైతే స్వామివారికి ఇలా పూజ చేసుకున్నాను. తులసి దళాలు ఎక్కువ దొరకలేదండి నాకు, దొరికిన వాటితోనే స్వామికి పూజ చేసుకున్నాను. అష్టోత్తరం, స్వామివారి స్తోత్రాలు పఠించి పూజ చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామి భక్తుల పాలిట కొంగు బంగారం అండి. కోరిన కోరికలు తీర్చి కోనేటి రాయుడు, ఆపద మొక్కులవాడు. నేను ఇంకా నా స్వామికి పూజ చేసుకున్న తర్వాత ఇలా కృష్ణయ్య దగ్గర కూడా పూజ చేసుకున్నాను. గులాబీ రేకులతో స్వామివారికి ఇలా పూలు చల్లుతూ పూజ చేసుకున్నాను. ఇది మా చెల్లి వాళ్ళ పూజా మందిరం అండి. ఈ శనివారం తను ఇలా పూజ చేసుకుంది. నేను ఇప్పుడు మీకు శ్రీ వేంకటేశ్వర సర్వాభిష్ట సిద్ధి మంత్రం షేర్ చేస్తున్నానండి. ఈ మంత్రం నిత్యం పఠించడం వల్ల ధర్మబద్ధమైన కోరికలు ఏమైతే ఉంటాయో అవి ఖచ్చితంగా తీరుతాయి, మన కష్టాలు తీరుతాయి. ఈ సర్వాభిష్ట సిద్ధి మంత్రం ఇప్పుడు నేను మీకు షేర్ చేస్తున్నాను. శ్రీ వెంకటేశం లక్ష్మీశం అనిష్టగ్నంన భీష్టదం చతుర్ముఖేన తనయం శ్రీనివాసం భజామ్యహం. ఈ మంత్రం స్క్రీన్ షాట్ నేను వీడియో లాస్ట్లో షేర్ చేశానండి, తప్పకుండా చూడండి. ఈ మంత్రం నిత్యం పఠించడం వల్ల శాంతి, సౌఖ్యం కూడా లభిస్తాయి. ధర్మబద్ధమైన కోరికలు ఏవైతే ఉంటాయో అవి తీరుస్తాయి. ఆ శ్రీనివాసుడి కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతేనండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.